చెవి ముక్కు గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక హాస్పిటల్ ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్ సంప్రదించండి ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్ బేగంపేట్ హైదరాబాద్ వెల్కమ్ టు త్రీ టీవీ ఈ నెలాఖరున గజ్వేల్ సభతో కేసీఆర్ ప్రజల్లోకి రానున్నారు అలాగే ఇక కేటీఆర్ విషయానికి వస్తే ఆయన ఇటు అసెంబ్లీలో అటు రైతుల నిరసన సభల్లో బిజీగా కనిపిస్తున్నారు ఇటు సంగమేశ్వర విశ్వేశ్వర ప్రాజెక్టుల విషయంలో హరీష్ రావు గారు పాదయాత్ర చేయనున్నారు ఇదంతా అబ్జర్వ్ చేస్తుంటే వీళ్ళంతా ఇటు కేసీఆర్ ఫ్యామిలీ అంతా ఈ రాజకీయంగా యాక్టివ్ అవుతున్నట్లు మనకు కనిపిస్తుంది ఈ విషయం గురించి చర్చించడానికి ఈ రోజు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరావు గారు సార్ నమస్తే సార్ నమస్తే సార్ ఈ కేసీఆర్ ఫ్యామిలీ మళ్ళీ రాజకీయంగా యాక్టివ్ అవుతున్న విషయంలో ఈ వీటి పర్యవసనాలు ఎలా ఉండబోతుంది అంటే కేసీఆర్ ఫ్యామిలీ ఇప్పటికే అంటే ఒక్క కేసీఆర్ అంటే కేసీఆర్ స్ట్రాటజీస్ అన్నీ కూడా ఎలా చేస్తున్నాడు అంటే ఆయన ఫామ్ హౌస్లో ఉన్నప్పటికీ నిరంతరము పొలిటికల్ యాక్టివిజంలో ఉంటారు కానీ ప్రజల్లో మాత్రమే యాక్టివ్గా కనిపించని పరిస్థితి ఉంది వీళ్ళ ముగ్గురు చూస్తే అంటే హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ కవిత కానీ చాలా కాలం నుంచి యాక్టివ్గా ఉన్నారు అయితే ఇప్పుడు త్రిముఖ పోరాటం అంటే ఈ తాడో తెలుసుకుంటూ ఉంటారు చూసారా ఆ రకంగా ఇక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించకూడదు అనేటటువంటి ధోరణిలో ప్రజల్లోకి వెళ్ళడానికి బీఆర్ఎస్ ఫస్ట్ ఫ్యామిలీ అనుకోవాలి మనము ఎందుకంటే పార్టీ అంటే వెళ్ళే ముఖ్యంగా అందువల్ల ఈ బీఆర్ఎస్ ఫస్ట్ ఫ్యామిలీకి పెద్ద దిక్కు అయినటువంటి కేసీఆర్ కూడా రంగంలో దిగడం అనేది ఒక విశేషము ఆల్రెడీ కేటీఆర్ ఆ రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం అయినటువంటి కొడంగల్లో కోస్గిలో రైతు నిరసన సభ నిర్వహించారు అది కొంతవరకు సక్సెస్ అయింది తర్వాత వర్గాల వారిగా అంటే విద్యార్థులు యువత ఇంకా మిగిలినటువంటి ఇప్పుడు ఇటీవల మనకు కులగణ జరిగింది కనుక ఆ కులాల్లో ఏ కులాలు అసంతృప్తంగా ఉన్నాయో గమనించి ఆ కులాల వారి నాయకులు కలవడం ద్వారానే ఇవి ఇతరత్ర ప్రజల్లోకి వెళ్ళడం ద్వారా కేటీఆర్ ఒక యాజిటేషన్ పాత్ర ఉద్యమాలకు సంబంధించి ఆందోళనకు సంబంధించినటువంటి పాత్రలో ఆ పోరాటం చేయడానికి రంగం సిద్ధం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు ఇది మరోవైపు చూస్తే కనుక ఇప్పటికే న్యాయ పోరాటం ద్వారా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఒక వణుకు పుట్టించాలని బీఆర్ఎస్ చాలా కృతనిశ్చయంతో ఉంది సుప్రీంకోర్టులో పోరాటం చేసాం గతంలో ఎప్పుడు కూడా సుప్రీంకోర్టు ఆ స్థాయిలో స్పీకర్లు విచక్షణాధికారాలు కానీ స్పీకర్ ఎందుకు తేల్చారు ఎప్పటికి తెలుస్తారో చెప్పండి ఎంత సమయం అనేటటువంటి ఉదాహరణలో ఉంది అంటే ఇది తొందరలోనే కేసు కొలిక్కి రావాలి అందులో అంటే కాంగ్రెస్ పార్టీని కూడా కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ నుంచి వెళ్ళేటటువంటి వాళ్ళకి అడ్డుకట్ట వేయడము ఒకవేళ ఈ తీర్పు ఏమన్నా వచ్చి నిర్దిష్ట కాలవేదిలో వన్ ఇయర్లోనో ఆరు నెలల్లోనో ఈ స్పీకర్ తీర్పు చెప్పక తప్పని పరిస్థితి పెడితే అది ఒక పొలిటికల్ ఇష్యూ అవుతుంది అందువల్ల న్యాయ పోరాటంలో కూడా చాలా సీరియస్ ఎఫర్ట్ పెడుతున్నారు ఇంకోవైపు హరీష్ రావు కీలకమైనటువంటి నేత అయినటువంటి హరీష్ రావు బసవేశ్వర సంగమేశ్వర ప్రాజెక్టులకి పూర్తి చేయాలని ఇరవై ఇరవై రెండులో శంకుస్థాపన చేశారు కేసీఆర్ ఒక నాలుగు లక్షల ఎకరాల వరకు నీరు అందుతుందనే అంచనాలు ఉన్నాయి ఈ ప్రాజెక్టులు పూర్తి చేయాలంటూ ఆయన పాదయాత్రకి శ్రీకారం చూడుతున్నారు వారం రోజుల పాటు నూట ముప్పై కిలోమీటర్ల పాదయాత్ర అందులో ప్రతి గ్రామంలోని ఆగిన ప్రతి గ్రామంలోని ఒక సభ నిర్వహించాలని ఆ రకంగా ప్రజల్లోకి వెళ్ళాలని హరీష్ రావు ప్లాన్ చేసుకుంటున్నారు గజ్వేల్లో ఈ నెలాఖరున శంకారం నినాదం ముగిస్తూ ఇంకా చాలా టైం ఇచ్చాము ఈ టైం చాలు ఇంకా మేము వస్తున్నాం అంటూ గజ్వేల్ సభతోటి కొన్ని లక్షల మందితోటి కేసీఆర్ ప్రధాన ఆకర్షణగా ఆయన ఇంకా ప్రజల్లోకి వస్తాను ఈ సభతో మొదలు మాంది ఇది సభ తర్వాత ఇంకంతా రాజకీయమే ప్రజల్లోనే ఉంటామంటూ ఆయన స్పష్టంగానే ఇప్పటికే డిక్లేర్ చేశారు ఇదంతా వీళ్ళంతా ఇలా ఉంటే కవిత కూడా అంటే కాంగ్రెస్ పార్టీకి ప్రధానమైనటువంటి ఓట్ బ్యాంక్గా మనకి మహిళలను చూడాలి ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన హామీలు కానీ ఇతరత్ర కానీ చూస్తే కనుక మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెలా రెండు వేల ఐదు వందలు ఇస్తామని హామీ ఇచ్చారు అదొకటి కళ్యాణ వస్తువులో తులం బంగారం ఇస్తామన్నారు అదొకటి తర్వాత మహిళలకి స్కూటీలు ఇస్తామన్నారు అదొకటి ఈ మూడు హామీలు ఏమైనా అంటూ మార్చి ఎనిమిదవ తేదీ నుంచి మహిళ అంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం కవిత కూడా మహిళల్ని అడ్రస్ చేసే విధంగా ప్రజల్లోకి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు సో ఒకవైపు న్యాయపోరాటం ఇంకోవైపు ఉద్యమాలు వర్గాల వారీగా రాజకీయ పోరాటానికి కేటీఆర్ ఇంకా ప్రజా పోరాటానికి అంటే సభలు సమావేశాలు పాదయాత్రల ద్వారా పెద్ద పెద్ద సమావేశాలు సభలకేమో కేసీఆర్ అయితే ఇంకా పాదయాత్రతోటి హరీష్ రావు ఇలా ఓవరాల్గా బీఆర్ఎస్ ఫస్ట్ ఫ్యామిలీ మొత్తం కూడా ఇంకా ప్రజల్లోనే ఉండాలి అనేటటువంటి ధోరణితోటి సిద్ధమవుతున్నారు అందుకు సంబంధించి దాదాపు అన్నీ సిద్ధమైపోయినాయి ఖరారు అయిపోయినాయి శ్రేణుల సమీకరణ ఏ నినాదాలను తీసుకోవాలి ఇవన్నీ వర్కౌట్ అవుతున్నటువంటి వాతావరణం కనిపిస్తోంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వంపై ఎఫెక్ట్ ఎలా ఫ్యామిలీ రాజకీయంగా స్ట్రాంగ్ అవుతున్న తరుణంలో ఈ కాంగ్రెస్ పార్టీకి ఏమైనా ఎఫెక్ట్ టార్గెట్ కాంగ్రెస్ అయితే కాంగ్రెస్ పార్టీ నిజానికి బీఆర్ఎస్ వన్ ఇయర్ పాటు స్తబ్దతలోకి వెళ్ళడానికి కూడా కారణము ఇప్పుడు చేసేదే నిజమైనటువంటి రాజకీయ పోరాటం అంతకుముందు అధికారంలోకి వచ్చే వరకు చేసినటువంటి ఉద్యమ పోరాటం ప్రజల మద్దతు బలమైనటువంటి మద్దతు అన్ని వర్గాల మద్దతు రాజకీయాలకు అతీతంగా బీఆర్ఎస్కి లభించింది ఉద్యమ పార్టీగా ఉద్యమ పోరాటం చేసింది తొలి పదమూడేళ్ళు చూస్తే కనుక అందువల్ల అధికారంలోకి వచ్చేసిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సంక్షేమం ఇతరత్ర అనేక అంటే అన్ని రాజకీయ పార్టీలాగే ఇంకా రెండుసార్లు అధికారంలోకి వచ్చింది అప్పుడు నిజానికి ఓడిపోతామని కూడా వాళ్ళు ఊహించలేదు ఓడిపోవడంతో ఇప్పుడు తొలిసారిగా ఇంకా ప్రజలు తెలంగాణ సెంటిమెంట్ అనేవి సెకండరీ తప్పు ఇప్పుడు రాజకీయ పోరాటమే చేయక తప్పని పరిస్థితి అందువల్ల ఇది తొలిసారిగా బీఆర్ఎస్ ఈ ఈ పోరాటాన్ని మనం ప్రత్యేకంగా గమనించాల్సింది ఏంటంటే బీఆర్ఎస్ చేస్తున్నటువంటి తొలి రాజకీయ పోరాటం ప్రత్యర్థి మీద అంతకుముందు ప్రత్యర్థులు అనేవాళ్ళు ఎవరు లేరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్రం డిమాండ్ అనే దాంట్లో అస్తిత్వ పోరాటం అది ఇప్పుడు తొలి రాజకీయ పోరాటంతో సిద్ధమవుతున్నటువంటి నేపథ్యం అందువల్ల ఇది ఖచ్చితంగా అందులోని కాంగ్రెస్ పార్టీ రకరకాల ఈక్వేషన్స్ తోటి బల అనేక వర్గాలు ఉండేటటువంటి గ్రూపులు ఉండేటటువంటి పార్టీ ఏకతాటిపైకి వచ్చి అది విజయం సాధించింది ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్లో కొన్ని బలహీనతలు బయటపడుతున్నాయి సంక్షేమ పథకాలని వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోయినటువంటి బలహీనత ఒకటి మంత్రివర్గాన్ని విస్తరించుకోవడానికి కూడా అంతమంది చాలామంది అసహాలు ఉన్న మంత్రివర్గాన్ని విస్తరించుకోలేకపోతున్నటువంటి బలహీనత ఒకటి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఆ పార్టీలోనే కొన్ని గ్రూపులు కొంత పెద్ద నాయకులు చేస్తున్నటువంటి ప్రకటనలు ఒకటి ఆశించిన స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు అనేటటువంటిది ఒకటి చేపట్టినటువంటి పథకాలను కూడా పూర్తి స్థాయిలో సంతృప్తికరమైనటువంటి స్థాయిలో ఇవ్వలేకపోతున్నారు అనేది ఒకటి ఇవన్నీ కాంగ్రెస్ పార్టీకి బలహీనతలుగా కనిపిస్తున్నాయి వాటి అన్నిటినీ కూడా పొలిటికల్ మైలేజ్ పాయింట్లుగా అడ్వాంటేజ్గా మలుచుకునేటటువంటి దిశలో కేసీఆర్ లాంటి నాయకుడు రంగంలోకి దిగుతున్నాడు అందువల్ల ఇది కాంగ్రెస్ పార్టీకి కేసీఆర్ స్వయంగా ఫీల్డ్లోకి వచ్చి ఆయన చెప్పినట్టుగా గజ్వేల్ సభ తర్వాత కూడా ప్రజల్లోనే ఉంటాను ప్రజలను కొలుస్తాను నియోజకవర్గ పర్యటనలు చేస్తానంటూ చెప్తున్నాడు నిజంగానే కేసీఆర్ ఆ దిశలో రంగంలో దిగి పోరాటం చేస్తే ఇప్పటికే కాంగ్రెస్లో బయటపడుతున్నటువంటి బలహీనతల్ని అన్నిటిని ప్రజల్లో ఎండగట్టడం మొదలెడితే కనుక ఖచ్చితంగా రేవంత్ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీకి పొలిటికల్గా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితే దాన్ని ఆ కాంగ్రెస్ శ్రేణులు లేదంటే కాంగ్రెస్ నాయకులు ఎలా ఎదుర్కొంటారు అనేది మాత్రం వేచి చూడాల్సినటువంటి పరిణామం ఖచ్చితంగా ఇది పొలిటికల్గా ఒక టర్నింగ్ పాయింట్గా బీఆర్ఎస్ పరంగా కానీ రాజకీయంగా కానీ బీఆర్ఎస్ ఎందుకంటే లోక్సభ ఎన్నికల తర్వాత చాలా బలహీన పడింది ఆ పార్టీకి కూడా జవజవాలు కావాల్సిందే మరోవైపు బీజేపీ బలపడుతోంది కాంగ్రెస్ పార్టీ ఎక్కడుంటే అక్కడ బీజేపీకి ప్రత్యామ్నాయంగా బలపడుతూ అనేది సహజం రెండు జాతీయ పార్టీలు ఆ క్రమంలో ఈ రెండు పార్టీల మధ్య రాజకీయం కేంద్రీకృతం కావడంతో లోక్సభ ఎన్నికల్లో ఎనిమిది ఎనిమిది చొప్పున ఆ రెండు పార్టీలు తెచ్చుకున్నాయి బీఆర్ఎస్ బలహీనపడింది బీఆర్ఎస్ ఇప్పుడు బలపడడం బల బలపడేటటువంటి ప్రక్రియ రాజకీయ కార్యాచరణ దీంట్లో కేసీఆర్ పర్యటనలో ఉంది కాంగ్రెస్ని అంటే కాంగ్రెస్ని తిప్పికొడుతూ కాంగ్రెస్ని ఆల్టర్నేటివ్ ఫోర్స్ మేమే అనేటటువంటి ఎస్టాబ్లిష్ చేసుకోవడం బీజేపీ కాంగ్రెస్కి ప్రత్యామ్నాయం కాదు అంటూ ఎస్టాబ్లిష్ చేయడం ఇలా రకరకాలైనటువంటి రాజకీయ అవసరాలు బీఆర్ఎస్ ఇప్పుడు ప్రజల్లో పంపుతున్నాయి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఇది బహిరంగంగా సవాల్గా కనిపిస్తే అంతర్గతంగా ఇప్పుడిప్పుడే పాల్పడుతున్నటువంటి బీజేపీ కూడా మరో రకంగా రాజకీయ సవాల్గానే ఈ కేసీఆర్ బీఆర్ఎస్ ఫస్ట్ ఫ్యామిలీ పర్యటనలో యాజిటేషన్ మనం చూడాల్సి ఉంటుంది కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది దాడుతున్నా కానీ ఎక్కడ సంక్షేమ పథకాలు పూర్తిగా అందినట్లు కనిపించడం కనిపించట్లేదు అలాగే డైవర్షన్ పాలిటిక్స్ కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ ఎఫెక్ట్ ఈ వచ్చే స్థానిక ఎన్నికలపై ఏమైనా ఎఫెక్ట్ పడి ఉందా ఆ కాంగ్రెస్పై రాజకీయ పార్టీలు ముఖ్యంగా అధికారం కోసం రావడానికి కానీ అధికారంలో ఉన్నప్పుడు కానీ పూర్తి స్థాయి ప్రజల మద్దతుని పొందడానికి ఉపయోగించేటటువంటి అస్త్రాలు సెంటిమెంట్ భావోద్వేగాలు ప్రజలకు సంబంధించినటువంటి ఇష్యూస్ని తీసుకుంటూ ఉంటారు ఒకవేళ దామిచ్చినటువంటి హామీని అమలు చేయలేకపోయినా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉంటారు ముఖ్యంగా ఇప్పుడు చూస్తే కనుక మీరు చెప్పినట్టుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అంటే చెయ్యాలని ఉన్నప్పటికీ నిధుల కొరత అనేది చాలా పెద్ద సమస్యగా ఉంటది ఇప్పుడు మనకి మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం కానీ లేదంటే తులం బంగారం అందరికి పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఇస్తామనేది కానీ స్కూటీలు ఇస్తామనేది కానీ నిరుద్యోగ ఇలాంటివి అనేక వనరులతో ముడిపడినవి వాటిని చేయడం అనేది అంత ఈజీ అయినటువంటి అంటే ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చే అధికారంలోకి వచ్చినంత ఈజీ కాదు అదే సందర్భంలో వీటిని చేయాలంటే డైవర్షన్ పాలిటిక్స్ని ప్రభుత్వం అనుసరిస్తూ ఉంటుంది ప్రతిపక్షాన్ని డిఫెన్స్లోకి నేట్టేసే విధంగా డైవర్షన్ పాలిటిక్స్ ఉంటాయి ఉదాహరణకి ఇటీవల కులగణన అంటే మేజర్ స్కీమ్స్ వాటికి సంబంధించి ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని నిలదీసే వాతావరణం ఏర్పడినప్పుడు బీసీలకు సంబంధించి కులాలు కులగణన ఎంతమంది ఉన్నారు వీళ్ళ వర్గాలు రిజర్వేషన్లు ఈ ఎస్సీ రిజర్వేషన్ వర్గీకన్నా ఈ తీసి ప్రజల్లో భావోద్వేగాలు దాని చుట్టూ తిరుగుతూ ఉంటాయి ప్రతిపక్షం కూడా ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ప్రజల సంక్షేమ కార్యక్రమాలను పక్కన పెట్టి ప్రస్తుతానికి కులగణంలో చోటు చేసుకున్న లోపాలు కులగాడంలో అడిగిన ఎలగిన జరిగింది అంటూ వర్గాల వారీగా దాని మీద కాన్సన్ట్రేషన్ పెరిగిపోతుంది ప్రతిపక్షం మామూలు ప్రభుత్వ వైఫల్యాల కంటే కూడా దీని మీద దృష్టి పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అది ఒక రకమైనటువంటి డైవర్షను ఇంకా హైదరాబాద్ నగరము అభివృద్ధి వీటికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున గతంలో చర్చ జరిగింది ప్రాజెక్టులు ఉన్నాయి దాంట్లో నుంచి హైడ్రా అనేటటువంటి దాన్ని రావడం తోటి హైడ్రో ఏం చేస్తుంది అసలు ఏం జరగబోతుంది ఇది ఒక రకమైనటువంటి డైవర్షన్ పాలిటిక్స్ ఇలా రకరకాల రూపాల్లో రాజకీయంగా ఎత్తులు పై ఎత్తులో ప్రతిపక్షము ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార పక్షము చేస్తూ ఉంటాయి అల్టిమేట్గా రిజల్ట్ అంటే అల్టిమేట్గా ఇది ఎంతకాలం నడిపినప్పటికీ చివరి రిజల్ట్ అనేటటువంటిది ఎన్నికల్లోని మాత్రమే ప్రతిబింబిస్తూ ఉంటుంది ఈ లోపల ప్రజల యొక్క మూడ్ని సెంటిమెంట్ని అనుకూలంగా మార్చుకోవడానికి అటు ప్రతిపక్షం కానీ ఇటు అధికార పక్షం కానీ ప్రతిపక్షం అయితే ప్రభుత్వాన్ని నిలదీయడానికి రకరకాల కోణాల్లో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నిలదీయడానికి ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వ పక్షం అయితే ప్రజల్లో ఉండేటటువంటి భావోద్వేగాలను తమకు అనుకూలంగా మలుచుకోవడానికి కానీ కూలగణ కానీ రిజర్వేషన్ల వర్గీకరణ కానీ ఇతరత్ర కొన్ని సెంటిమెంట్లు కానీ వీటిని బయటకు తీసుకొస్తూ ఉంటుంది ఇప్పుడు జరుగుతున్నది నిజంగానే ప్యూర్లీ అటు అధికార పక్షానికి ప్రతిపక్షానికి మధ్య నడుస్తున్నటువంటి వార్ పొలిటికల్ వార్ కూడా డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హీరింగ్ గేట్స్ లభించును సంప్రదించండి ఏషియన్ సెంటర్ హైదరాబాద్